హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ వ్లాగ్ వచ్చేసరికి సాటర్డే రోజు. సో మీ అందరికీ తెలిసిందే కదండి, నేను 7 శనివారాల వ్రతం అయితే చేస్తున్నానని చెప్పి. సో దానికి సంబంధించి ఇంక ఇది 4వ వారం అనమాట. సో నా అదృష్టమో ఏమో మరి చెప్పాలి, ఆపకుండా 4 వారాల నుంచి కూడా కంటిన్యూగా నేను పూజ అనేది చేసుకోగలుగుతున్నాను. సో నేను స్టార్టింగ్లో స్టార్ట్ చేసినప్పుడు చాలా భయపడ్డాను, ఇది నా వల్ల అవుతుందా, అసలు నేను ఆపకుండా చేయగలుగుతానా అని చెప్పేసి. బట్ అంటే ఇంట్లో ఉన్న సిచ్యువేషన్స్, పరిస్థితిని బట్టి నాకు అట్లా డౌట్ ఉండేదన్నమాట. కొంచెం భయంతోనే స్టార్ట్ చేశాను. కానీ దేవుడి దయ వల్ల, వెంకటేశ్వర స్వామి దయ వల్ల నేను ఆపకుండా 4 వారాలను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకోబోతున్నాను. ఇది 4వ వారం అనమాట. సో అలాగైతే ఇంక ఇక్కడ కరెక్ట్గా ఒక 3కి లేచానండి. 3కి లేస్తే అంటే అన్ని పనులు కూడా ముందు రోజు నైటే చేసి పెట్టేసుకోవడం వల్ల నేను ఇంకా 3కి లేస్తే నాకు కరెక్ట్గా టైం సరిపోతుంది అనిపించి ఇంకా లేచాను. ఇంకా దేవుడికి అన్నీ కూడా పువ్వులు డెకరేషన్ చేసి పెట్టేశాను. ఇంకా ఇక్కడ వెంకటేశ్వర స్వామికి వ్రతానికి కావాల్సినవన్నీ కూడా డెకరేషన్ చేయాలి. సో ఇక్కడ అన్నీ కావాల్సినవంతా కూడా పూజా సామాగ్రి తీసుకొని వచ్చి అయితే ఇక్కడ దేవుడి రూమ్లో పెట్టేసుకున్నాను. ఇంకా అంతా కూడా రెడీ చేసేసుకున్నానండి. లోపల నైవేద్యాలు అది ప్రిపేర్ చేసుకుంటూ ఇంకా డెకరేషన్స్ అన్నీ కూడా చేసేసుకున్నాను అనమాట. సో నేను ముందు రోజు నైటే అంటే ఇల్లంతా శుభ్రం చేసేసుకుని ఉంటాం కాబట్టి పూజకు కావాల్సిన సామాగ్రి అంతా కొనుక్కొని వచ్చి పూజ గదిలో పెట్టేసుకుంటాను. ఇంకా తర్వాత దేవుడి ఫోటో ఇంక ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ తెచ్చిపెట్టుకొని ఉంటాం కదా, వాటన్నిటినీ కూడా మార్నింగ్ అయితే ఇంకా ఇట్లా స్నానం చేసేసుకొని ఇంకా పటమన్నీ తుడిచి బొట్లు పెట్టుకొని ఈ విధంగా అన్నీ కూడా అలంకరించి డెకరేషన్ చేసి అయితే కావాల్సిన పెట్టేసుకుంటాను.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9110577660. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చెప్తారండి. సో పదే పదే నేను ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నానంటే కనుక మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి. సో నమ్మకంతో మన గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
ఇంకా పూజకు కావాల్సినవన్నీ కూడా డెకరేషన్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇంకా నేను పూజలో కూర్చొని అయితే ఇంకా వ్రతం అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. సో లాస్ట్ వీడియోస్లో కూడా వ్రతం ఎలా చేస్తానని చెప్పేసి మీకు ఫుల్ వ్లాగే నేను షేర్ చేశాను కాబట్టి ఇప్పుడైతే నేను మీకు పూజ ఎలా చేస్తానని చెప్పి అయితే మీకు చూపించలేదు. జస్ట్ ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ నైవేద్యాల కోసం అయితే నేను అంటే చలిబిడి, తర్వాత వడపప్పు, ఇంకా పానకం, ఈ 3 కూడా పెట్టుకున్నాను. చలిబిడి అంటే మనం పిండి దీపాలకు ప్రిపేర్ చేసుకున్న పిండిని బెల్లం కొంచెం పెట్టేయడం అనమాట. ఇంకా 7 నువ్వులుండల్లాగా కూడా పెడితే మంచిదని చెప్తున్నారు. బట్ నాకు అవన్నీ చేసేంత శక్తి లేదు. సో నాకున్నంతలో నాకేం చేయాలనిపిస్తే అదే నేను ఉన్నంతలో చేయాలని చెప్పి ఎక్కువ ఇబ్బంది పెట్టుకోకూడదు. అసలే నాకు చాలా బ్యాక్ పెయిన్ కూడా ఉంది కదండి. సో అందుకని చెప్పేసి నా వల్ల అయినంత చేద్దాం ఆపకుండా అని చెప్పి చేసుకుంటూ ఉన్నాను. ఆ దేవుడి దయ వల్ల నాకు అంత మంచి జరుగుతుంది. ఇంకా పూజ గదిలో దేవుడి ఫొటోస్ కూడా ఈ విధంగా అమ్మవారికి గంధంతో హారంలాగా డెకరేషన్ చేసుకొని ఇంకా ఈ విధంగా అయితే కామాక్షమ్మ దీపం అన్నీ కూడా పెట్టుకున్నాను. సో కొంతమంది అడిగారు కామాక్షమ్మ దీపం పెట్టవచ్చా అని. మీకు ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చు అండి, లేదనుకుంటే నార్మల్ దీపాలు పెట్టుకోవచ్చు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. కాసేపు మీతో మాట్లాడదామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ వీడియో ఆన్ చేశాను. కరెక్ట్గా టైం 6 ఏమో అయ్యింది. ఇంకా దేవుడు సాంగ్స్ అవి పెట్టేద్దామని చెప్పేసి ఇక్కడ టీవీ ఆన్ చేసేసి ఇక్కడ నిల్చున్నాను అనమాట. సో పూజ అంతా చాలా ప్రశాంతంగా జరిగిపోయింది. ఇక్కడ మీకు టైం చూపిస్తున్నాను, 6 అయిందని చెప్పేసి అయితే. సో కరెక్ట్ టైంకి అయ్యింది.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇంకా కరెక్ట్గా 6కి అంతా వ్రతం అవి కంప్లీట్ చేసేసుకున్నాను, పూజ అంతా అయిపోయింది. అండ్ కరెక్ట్గా నేనైతే 3కి నిద్ర లేచాను. అండ్ 3కి లేచి పూజ అంతా కూడా తొందరగానే చేసేసుకోవాలనిపించి ఇంకా 5కి అంతా అయిపోతుంది అనుకున్నాను, బట్ 6 అయిపోయింది. నాకు పిండి దీపాలు ఈ వారం కొంచెం మెత్తగా వచ్చేసాయి, దానివల్ల కొంచెం లేట్ అయిపోయిందనమాట. సో చాలామంది పిండి ముందు రోజు కూడా వేసి పెట్టుకోవచ్చు పిండి దీపాలకి అని చెప్పారు. అందుకని నేను నైటే బియ్యం అంతా నానబెట్టి మిక్సీకి వేసి పెట్టేసుకొని మార్నింగ్ లేచి కలుపుకున్నాను. సో ఇంకా చెప్పాలంటే 7 అయిపోయేది నాకు ప్రతి వారం కూడా వ్రతం కంప్లీట్ అయ్యేసరికి. బట్ ఈరోజు అయితే 6కి అంతా అయిపోయింది. అండ్ మంచిగా అయితే పూజ కంప్లీట్ అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా. సో చాలా హ్యాపీగా ఉందండి. ప్రతి వారం కూడా ఆపకుండా నేను పూజ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడాను సక్సెస్ఫుల్లీ 4 వారాలు వరుసగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా 4 వారాలు కూడా దేవుడి దయ వల్ల ఆపకుండా కంప్లీట్ అయిపోతే బాగుంటుందని అనిపిస్తుంది. అంటే వడ్డీ వారం ఒకటి చేస్తాం కదా, దాంతో కలిపి అనమాట 8 వారాలు. సో అట్లా 7వ వారం చేసినప్పుడు కొంచెం గ్రాండ్గా చేసి ఒక 10 మందిని పిలిచి భోజనం పెడదామని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాను. సో చూద్దాం, ఆ వెంకటేశ్వర స్వామి కృప ఉంటే అనుకున్నవన్నీ జరుగుతాయని అనుకుంటూ ఉన్నాను. సో ఆ తర్వాత 8వ వారం వడ్డీ వారం అట్లా సింపుల్గా చేసేద్దాము, నార్మల్గా చేసినట్లే అని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాను. సో ఇంకా నేనైతే వెళ్ళి ఇంకా టిఫిన్కి ఏమైనా ప్రిపేర్ చేయాలి. సో కాసేపు అయితే అట్లా ప్రశాంతంగా దేవుడి సాంగ్స్ అవి పెట్టుకొని మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా రిలాక్స్ అవుతాను. ఆ తర్వాత అయితే మళ్ళీ ఇంకా టిఫిన్ అవి రెడీ చేస్తానన్నమాట. ఎందుకంటే 3 నుంచి నాన్ స్టాప్గా ఇంట్లో
పనులు చేస్తూనే ఉన్నాను కదా, సో కొంచెం టయర్డ్గా ఉంది. సో అందుకని చెప్పేసి ఇంకా అయితే వెళ్ళి ఈవినింగ్ లోపల అంటే నైట్ ఉపవాసం వదిలే లోపల ఒకసారి ఒక గ్లాస్ పాలు అయితే తీసుకుంటాను. అంతకుమించి వేరే ఏం తినను, తాగను అనమాట. నైట్ ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారిగా ఉపవాసం వదిలేసి ఏమైనా టిఫిన్ తినేసి పడుకుంటాను. సో అది కుదిరితే ఈరోజు ఈవినింగ్ దేవుడికి పూజ చేసేది, గుడికి వెళ్ళొచ్చేది, అలాగే దేవుడిని తీసేది ఇవన్నీ కూడా మీకు చూపిస్తానులేండి. సో ఫుల్ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను కుదిరితే. సో ఇంకా వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
సో కొంతమంది అయితే 5 కంతా పూజ చేసేసుకోండి చాలా మంచిదని చెప్తున్నారు, అంటే ఎర్లీ మార్నింగ్ 5 లోపల. బట్ నాకు ఎంత తొందరగా లేచినా కూడాను 6 అయిపోతుందండి. ఇంతకుముందు 7 కూడా అయిపోయేది స్టార్టింగ్ చేసినప్పుడు. బట్ ఇప్పుడు నాలుగో వారంకి వచ్చేసరికి 6లో అయ్యింది. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి కూడా నేను ఒక 5 కంతా అయ్యేలాగా ట్రై చేస్తాను. సో అదనమాట. ఇంకా నైట్ పడుకునేదే ఇల్లు క్లీన్ చేసేసి ఒక 11 అయిపోతుంది. ఇంకా మార్నింగ్ 2కి అట్లా లేయాలంటే కొంచెం కష్టం అయిపోతుంది అనమాట. బట్ మనం చేయాలనుకుంటున్నాం కాబట్టి చేసి తీరాలి. సో మన వల్ల అవ్వకపోయినా లేయాలి. బట్ ఒక 3కి లేవడానికైతే నా వల్ల అవుతుంది. సో అట్లా 3కి లేచేసి కరెక్ట్గా చేసేస్తున్నా. అండ్ ఇంక ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత వంటకైతే పెట్టేశాను. ఇక్కడ వచ్చేసరికి గోరు చిక్కుడుకాయలు అమ్మ ఫ్రెష్గా ఇచ్చి పంపించింది కదా ఊరికి వెళ్ళినప్పుడు. సో వాటిని చట్నీ చేసేద్దాం, అంటే పచ్చడి చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ అన్నీ కూడా వేయించుకుంటూ ఉన్నా. సో ముందుగా అయితే ఆయిల్ వేసుకుని ఆయిల్లోకి గోరుచిక్కుడుకాయలు, పచ్చిమిర్చి ఈ రెండు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి అయితేను మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు, కొంచెం చింతపండు, కొంచెం కొత్తిమీర ఈ మూడు కూడా వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేంత వరకు ఒక 2 మినిట్స్ వరకు అట్లా కలిపేసి ఒక 10 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. ఇవి అన్నీ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం ఇక్కడైతే ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలు అలాగే ధనియాలు కొంచెం, ఇవి నేను వేయించేటప్పుడు చూపించలేదు మీకు. సో ముందుగా ఇవి వేయించి చల్లార్చి పెట్టుకున్నాను పక్కన అయితే, అవి కూడా వేసేసి ఇప్పుడు ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకుందాం. ఆ పల్లీలు ఆ ధనియాలు మిక్స్ అయిన తర్వాత ఇలా పౌడర్ లాగా అవుతుంది కదా, అప్పుడైతే ఇందులోకి వేయాల్సినవి ఇక్కడ చూపిస్తాను మీకు. ముందుగా అయితే మనం అక్కడ పక్కన వేయించి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పచ్చడి కోసం. సో ఆ మిశ్రమాన్ని మొత్తం కూడా ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. సో ఇవంతా కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ ఏం వేయాలని చెప్పి నేను చూపిస్తాను. సో కొంచెం బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే బెటరు. నేను కొంచెం వేడి మీదనే చేసేస్తున్నా, పిల్లలకి టైం అయిపోతుంది, ఆకలిగా ఉందని చెప్పేసి. అండ్ ఇంకా ఈ వేయించిన మిశ్రమాన్ని వేసిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం వెల్లుల్లి రెబ్బలు, వీటితో పాటు కొంచెం కల్లుప్పు, ఇవి మూడు కూడా వేసేసుకొని ఇంకా బాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. పచ్చడి కాబట్టి టేస్టీగా ఉంటుంది.
సో ఇప్పుడు ఆ పచ్చడికి పోపు పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసేసి అందులోకి ఆవాలు, పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకొని, కుదిరితే కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం వేసాం కాబట్టి నేను ఇక్కడ వేయలేదు. సో అవంతా కూడా వేసి తర్వాత ఈ విధంగా పచ్చడిని కలిపేసుకోవడమే అండి. ఇంకా రెడీ అయిపోయింది. మధ్యాహ్నం వంట చేసేసాను పిల్లలకి ఆయనకని చెప్పి. ఇంకా నేనైతే నైట్ వరకు కూడా ఉపవాసం వదిలేంత వరకు ఏం తీసుకోను అనమాట, ఒక గ్లాస్ పాలు తప్పించి. అందుకని చెప్పేసి ఇంకా నేను తినలేదు. ఇదైతే సాయంత్రం అండి. ఇంకా సాయంత్రం అయితే నేను ఒళ్ళకి స్నానం చేసుకొని వచ్చేసాను. ఇంకా స్నానం చేసుకొని రాగానే ఇక్కడ పూజ అనేది మొదలు పెట్టేసుకున్నాను అనమాట, ఒక 5:30 ఆ టైంకి. సో ఇక్కడ మళ్ళీ ఈవినింగ్ పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి అష్టోత్తర నామాలు, తర్వాత అమ్మవారి అష్టోత్తర నామాలు అంటే లక్ష్మీ అష్టోత్తర నామాలు, సహస్రనామాలు, తర్వాత దేవి ఖడ్గమాల స్తోత్రం ఇవన్నీ పారాయణం చేసుకున్నాను. అంటే బుక్లో ఉంటాయి కదా, అవన్నీ చదువుకున్నాను. సో మనస్ఫూర్తిగా చదువుకున్న తర్వాత ఫైనల్గా ఇంకా కొబ్బరికాయ కొట్టి పెట్టేసుకొని ఆ తర్వాత కర్పూరం హారతి అయితే ఇచ్చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఇంట్లో పూజ అంతా చేసేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వెళ్తానన్నమాట. పూజ అయిపోయిన తక్షణమే నేను గుడికి వెళ్ళేసి వచ్చి ఆ తర్వాత దేవుణ్ణి కదిపి తీస్తాను. సో అలా అంటే పూజ చేసేసిన తర్వాత దేవుణ్ణి కదిపేస్తాము. ఆ తర్వాత గుడికి వెళ్ళొచ్చిన దాకా మళ్ళీ అన్నీ కూడా తీసేస్తామన్నమాట. ఒక 7:30 ఆ టైంకి అట్లా. ఇక్కడైతే హారతిస్తూ ఉన్నాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మనం ఏ పూజ చేసినా మామూలుగా ఇంట్లో దేవుడి పటాలకి పూజ చేసుకుంటే కూడా ఖచ్చితంగా ధూపం అనేది వెయ్యాలి. సో ఇక్కడ ధూప్ స్టిక్స్ అవి మనకి షాప్స్లో దొరుకుతూ ఉంటాయండి. పూజా సామాన్లు తీసుకునే షాప్స్ ఉంటాయి కదా, అక్కడ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఈ టౌన్లో సిటీలో ఉన్న వాళ్ళకి ఇంట్లో సాంబ్రాణి నిప్పుల పైన వేయడం అనేది కుదరని పని కాబట్టి ఇట్లా ధూప్ స్టిక్స్ ఇప్పుడు అందరికీ తెలిసిందే లేదండి, అవి వచ్చేసాయని. అలాంటివి అయితే తెచ్చిపెట్టుకుంటాను నేను ఇంట్లో ఒక 2-3 బాక్సెస్. ఇంకా పూజ చేస్తాం కాబట్టి నిత్యం కూడా ప్రతిరోజు ఇంకా ఒక ధూపం అయితే వేస్తామన్నమాట. సాయంత్రం పూట ధూపం వేయడం చాలా మంచిది. అందులోనూ మనం వ్రతం చేస్తున్నాం కాబట్టి సో వ్రతం రోజు కూడా మంచిగా ఇల్లంతా ధూపం వేసుకోవడం చాలా మంచిదన్నమాట. ఇంక ఇక్కడ పూజ అంతా అయిపోయి దేవుడికి నమస్కారం చేసుకునేసిన తర్వాత ఇల్లంతా కూడా ధూపం వేయడానికైతే వెళ్తున్నాను. సో ప్రతి రూమ్లో కూడా మూల మూలలా కూడాను మనం ధూపం అనేది వేసుకోవాలి. ఎందుకంటే చెడు దోషాలు ఏవైనా మన ఇంట్లో మూలల్లో ఉంటాయంటారు. సో అలాంటి మూల మనం ధూపం వేయడం వల్ల ఆ దోషాలు పోతాయని చెప్పేసి అనమాట. నెగిటివ్ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చెప్పేసి ఇట్లా వేయమంటారు. మెయిన్గా మంగళవారం, శుక్రవారం ఇట్లా సాయంత్రం ధూపం వేయడం అనేది చాలా మంచిది. మీకు నిప్పుల సౌకర్యం ఉంది అనుకుంటే నిప్పుల్లో సాంబ్రాణి వేసి పొగబట్టచ్చు ఇల్లంతా కూడా, అది ఇంకా మంచిది. ఇంకా మంచిది ఏమంటే తెల్ల ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు నిప్పుల పైన వేసి పొగపడితే ఇంకా చాలా చాలా మంచిదన్నమాట. సో అవి ఇప్పుడు లేవని చెప్పేసి వాడేవాళ్ళం, అవి ఇప్పుడు అయిపోయాయని చెప్పేసి ఇంకా ధూపంతో స్టిక్ తోటి వేసేసాను అనమాట. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా వెంటనే పలమనేరులో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాము. ఇక్కడ మీకు దేవుడి దర్శనం నాతో పాటు మీరు కూడా చేసేసుకోండి. తిరుమలలో చూసినట్లే ఉంటుంది. సో మీకు తిరుమలలో ఎలా ఉందో అలానే చూడాలనుకుంటే పలమనేరు దగ్గరలో కీలపట్ల అని చెప్పి ఒక విలేజ్ ఉంది. ఆ కీలపట్ల గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి. అది టీటీడీకి చెందిందే అనమాట. అక్కడ ప్రసాదం కూడా తిరుమల నుండి వస్తుంది, లడ్డూలు.
సో అక్కడ ఎలా ఉంటాయో సేమ్ అదే పంపిస్తారనమాట ఇక్కడికి. అక్కడ కూడా టెంపుల్ చాలా బాగుంటుంది పెద్దగా. అండ్ అక్కడికి వెళ్తాము లాస్ట్ వీక్ ఎప్పుడైనా వెళ్దాంలే, కుదిరితే అక్కడికి కానీ లేదా తిరుమలకి కానీ వెళ్దాము ఈ వ్రతం అయిపోయిన తర్వాత అని చెప్పేసి. ప్రజెంట్ అయితే వారం వారం కూడా ఇక్కడ పలమనేరులో ఉన్న గుడికి అయితే వస్తున్నాను. సో నాతో పాటు మీరు కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఆ దేవుడు ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఇంకా మేము ఇంటికి రిటర్న్ అయ్యాము గుడి నుంచి. రిటర్న్ అయినప్పుడు ఇక్కడైతే జల్దికి వినాయకుడు వస్తుందన్నమాట. సో మంచి శకునం అనిపించింది. అంటే మనం గుళ్ళో పూజ చేసుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు మనకి ఇట్లా వినాయక స్వామి కూడా ఎదురు రావడం అనేది బాగా అనిపించింది. ఇక్కడైతే ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నారు అందరూ కూడా జల్ది అంతా కూడాను. ఇక్కడ మీకు వినిపిస్తాను చూడండి, ఫుల్ డ్రమ్స్ సౌండ్. సో ఇంకా అక్కడ ఒక దేవుడైతే జల్దికి వెళ్తుంది కదా. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఇది మనం ఇంటికి వెళ్ళే దారిలో అనమాట. మనం ఇంతకుముందు ఈ వీధిలో ఉన్నాము రెంట్కి. సో అక్కడ ఈ వినాయకుడు అయితే పెట్టున్నారు, పెద్దగా సెలబ్రేషన్స్ కూడా చేస్తూ ఉన్నారనమాట. చాలా బాగా అనిపించింది. ఇది 11 డేస్కు 9 డేస్కో ఎప్పుడో జల్ది అనుకుంటాను. ఇంకా 2 డేస్ ఉంది, సండే ఆర్ మండే ఎప్పుడో ఉంటుంది ఇది. సో ఇంకా అక్కడ నుంచి కూడా మేము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ పూజ గదిలో చెప్పాను కదా, దేవుని పటం కదిలిచ్చేసి నేను వెళ్ళుంటాను, ఇంకా గుడి నుండి వచ్చిన తర్వాత తీసేస్తానని చెప్పేసి. అప్పటికి దీపాలు అవి కొండెక్కిపోయి ఉంటాయి కాబట్టి ఇంకా నేనైతే పూజ గదిలో దేవుణ్ణి పెట్టున్నాం కదా అవన్నీ కూడా తీసేసాను. సో ఇదంతా మీరు ఏం చేస్తారని డౌట్ వచ్చింది ఒకరికి, కామెంట్స్ కూడా పెట్టారు వాళ్ళు. సో ఇవన్నీ కూడా ఇట్లా ఒక కవర్లోకి వేసి పెట్టేస్తానండి. మనం అక్కడ పీఠం ఏర్పాటు చేసినవి, తమలపాకులు, ఇంకా అలాగే మనం దేవుడికి పువ్వులు పెట్టున్నాం కదా అవి, ఇవన్నీ కూడా ఒక కవర్లో వేసి పెట్టేసి వాటిని ఎక్కడ తొక్కని చోట ఒక నీళ్ళల్లో, పారే నీళ్ళల్లో వేసేస్తారనమాట ఆయన వాకింగ్కి వెళ్ళినప్పుడు. ఇంకా అయితే అంతా క్లీన్ చేసేసిన తర్వాత పూజ గదిలో ఇంకా నేను వంట చేయడానికి అయితే వచ్చేసాను. నైట్ డిన్నర్ కోసం చపాతీ ప్రిపేర్ చేస్తున్నా. సో నేనైతే ఇంకా ఈరోజు నైట్ మార్నింగ్ నుంచి ఏం తినకుండా ఉపవాసం వదులుతున్నాను కదా. సో రైస్ అవి తినకుండా ఇట్లా ఓన్లీ టిఫిన్ ఐటమ్స్ ఏదైనా చపాతీ కానీ దోశ ఇట్లాంటివి తింటానన్నమాట. అది కూడా ఎక్కువ తిన్ను, 1-2 తింటాను. సో అలాగైతే ఇంక ఇక్కడ ఈరోజు చపాతీ ప్రిపేర్ చేసేద్దాంలే, మధ్యాహ్నం చేసిన గోరుచిక్కుడుకాయ పచ్చడి ఉంది కదా దాంతో తినేద్దాము. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాను కదండి, అంత శక్తి ఉండదు నాకు నైట్ అన్నీ ప్రిపేర్ చేయాలంటే. అందుకని చెప్పి ఆ పచ్చళ్ళలో తినేద్దాంలే అని చెప్పేసి అయితే ఇక్కడ చపాతీ చేస్తున్నా. ఇక్కడ వచ్చేసరికి మీకు ఏం చూపిస్తున్నానంటే పిండి దీపాలు అయితే పెట్టున్నాం కదండి. ఈరోజు కొంచెం మెత్తగా వచ్చాయని చెప్పాను కదా, కొంచెం పెద్ద సైజులో వచ్చేసాయిలేండి. ఈ పిండి దీపాలను ఏం చేస్తారని చెప్పి కూడా కొంతమంది అడిగారు. సో ఇవి వచ్చేసరికి ఆవులకు పెడతానండి పిండి దీపాలు. దేవుడు అంటే సాయంత్రం ఎత్తేసిన తర్వాత ఆ దీపాలన్నింటినీ కూడా తీసుకెళ్ళి ఆవులకి తినిపించేస్తామన్నమాట. సో అట్లా ఇంకెక్కడ పడేయకూడదు పువ్వులు కానీ, మనం ఆ వ్రతానికి సంబంధించి ఏవి కూడా కానీ ఎక్కడ తొక్కే చోట అయితే వేయకూడదు. సో వాటన్నిటిని కూడా నీట్గా కవర్లో వేసి ఈ పిండి దీపాలు అయితే ఆవులకు పెట్టేస్తాము. మిగతా పువ్వులు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి నీళ్ళల్లో వేసేస్తామన్నమాట. సో నాకు తెలిసినంత వరకు నేను ఎలా చేస్తానో అవన్నీ మీకున్న డౌట్స్లో కొన్ని నేను క్లారిటీ చేశానని అనుకుంటున్నా. సో ఇంకా ఈ వ్రతం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకరోజు మీకు అన్ని డీటెయిల్గా అయితే మీ క్వశ్చన్స్కి అన్నిటికీ ఆన్సర్ చేస్తానులేండి. సో ఇంకా అయితే ఇక్కడ నేను డిన్నర్ అయితే తినేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలందరూ కూడా తింటున్నారనమాట. నేనైతే ఇక్కడ చపాతీ అలాగే టొమాటో పచ్చడి ఉంది కదా అది కొంచెము, ఇంకా ఇది గోరుచిక్కుడుకాయ పచ్చడి కొంచెం వేసుకొని అయితే తింటూ ఉన్నాను. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చేసేసుకోండి.